ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని అన్ని వర్గాల వారికి జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తప్పక ఆదుకొని అభివృద్ధి బాటలో నడిపిస్తామని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ తదితర కాలనీలలో సేవ్ ధర్మవరం అనే కార్యక్రమంలో వారు పర్యటించారు. ఇంటింటా తిరుగుతూ కాలనీ ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీ ప్రజల సమస్యలను తెలుసుకొని అధికారంలోకి వచ్చాక చేనేతలను, చిరు వ్యాపారస్తులను, మైనారిటీ సోదరులను ఆదుకొని అన్ని వర్గాల వారికి సమన్యాయం చేసే విధంగా తప్పక కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మా కాలనీ ప్రజలు మాకు రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్సలు బాగోలేదని వాపోయారు.
సేవ్ ధర్మవరం కార్యక్రమంలో భాగంగా L1, L2 కాలనీలన్నీ కూడా, L3 colony కూడా అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాం. ఇక్కడికి వస్తే ప్రజలు ఎక్కడ చూసినా వారి కష్టాల గురించి చెప్పుకోవడం జరిగింది. దాదాపుగా 2009లో ఈ యొక్క కాలనీలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇస్తే ఈ రోజు కూడా ఈ కాలనీలు ఎక్కడ చూసినా కొద్దిగా అట్లా తీయండి, ఎక్కడ చూసినా రోడ్లు, ఎక్కడ రోడ్లు మొత్తం ఎన్ని రోడ్లు కూడా గుంతలు పడి ఎక్కడ చూసినా నైటు నడిచే కూడా ఇబ్బంది పరిస్థితులు, ఎక్కడ కూడా ఫోన్లకు కూడా ఎక్కడ కూడా వీధి లైట్లు కూడా లేవు. అదే ఎంతోమంది పెన్షన్ ఇవ్వలేదు, మాకు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్పేసి వారు ఆపోవడం జరిగింది. జనసేన పార్టీ తరఫున సేవ్ ధర్మం కార్యక్రమంలో మేము జనాలకు మాటిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కాలనీలన్నీ కూడా డెవలప్ చేస్తాం. అదేవిధంగా చాలామంది ఈ యొక్క ధర్మవరంలో వైసీపీ రౌడీలతో ఏగలేకపోతున్నామని చెప్తా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, తప్పకుండా ధర్మవరంలో 2024లో అంటే ఇంకా 15 రోజులు తర్వాత 2024 వస్తుంది. 10 రోజులు 6 రోజుల తర్వాత ఒకటే చెప్తా ఉన్నాం, 2024లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ధర్మవరాన్ని కాపాడే బాధ్యతను జనసేన పార్టీ తీసుకుంటుంది. ఒకటే చెప్తా ఉన్నాం, మళ్ళీ ఇక్కడ గెలిచిన తర్వాత ధర్మవరంలో మళ్ళీ ఇదే కాలనీలకు వస్తాం. తప్పకుండా వీళ్ళకి ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తాం. అదేవిధంగా ధర్మవరంలో రౌడీ మూకలను ఏరి పరిసే బాధ్యతను కూడా జనసేన పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా ధర్మవరం రౌడీ మూకలను తరిమి ఇక్కడ శాంతి కుసుమాలను వెల్లివిరిచే విధంగా జనసేన పార్టీ ప్రయత్నం చేస్తుంది. ధర్మవరంలో రౌడీ మూకలను లేకుండా చేసే బాధ్యతను పూర్తిగా తీసుకొని ధర్మవరంలో చేనేతలను, అదేవిధంగా ప్రజలను, అదేవిధంగా వర్తకులను అందరినీ కూడా కాపాడే బాధ్యతను తీసుకుంటుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా 2024లో జనసేన తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. ఈ ఊరిని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.